నమస్తే, welcome to metro Udayam news. Bhadradri Kothagudem జిల్లా చర్ల మండలంలోని అంబేద్కర్ నగర్ కు చెందిన డోలా కిట్టయ్య మనవడైన బొడ్డు యశ్వంత్ 8వ తరగతి చదువుతున్నాడు. అనుకోని పరిస్థితుల్లో తీవ్రమైన కడుపు నొప్పి రావడంతో భద్రాచలం ఆసుపత్రికి తీసుకెళ్లారు. పరీక్ష నిర్వహించిన వైద్యులు అత్యవసరంగా అపెండిసైటిస్ ఆపరేషన్ చేయాలని చెప్పడంతో అప్పులు చేసి మరీ సర్జరీ చేయించారు. హాస్పిటల్ బిల్లు తడిసి మోపడైంది. కార్యక్రమంలో కమిటీ సభ్యులు దొడ్డా ప్రభుదాస్, కవ్వాల రాము, దొడ్డి సూరిబాబు, సొల్లంగి నాగేశ్వరరావు, గాదే ప్రసాదులు పాల్గొన్నారు.
సేకరించిన 10,200 రూపాయలని ఈరోజు వారి కుటుంబ సభ్యులకు అందజేస్తున్నాం. మరి కష్టాల్లో ఉన్న కుటుంబానికి భరోసా ఉండేందుకు మన కమిటీ నుండి ఎంతోమందికి సహాయ సహకారాలు అందిస్తున్నాం. ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి పేద కుటుంబాన్ని ఆదుకోవాలని మా సంస్థ తరఫున కోరుతున్నాం. ఈ అమౌంట్ని అమ్మాయి చేతుల మీదుగా వారి కుటుంబ సభ్యులకి అందజేయవలసిందిగా కోరుతున్నాం.
వీడియో అయిపోయిన తర్వాత ఫోటో కొట్టు. అయిపోయిందా వీడియో?